స్టేషన్కి వచ్చి కదా.
సిమ్రాన్ తన స్పీచ్లో అంతా అబద్ధం చెప్పింది సార్.
అబద్ధమా? ఏం అబద్ధం చెప్పింది? ఇంతకీ మీరెవరు?
డిసౌజా, సెయింట్ అండ్ స్కూల్ ప్రిన్సిపల్ని. మోహన్ గారి ఎదురింట్లోనే ఉంటాను.
ఓకే, చెప్పండి.
ఆ రోజు నేను పోస్టాఫీస్ నుంచి ఇంటికి వస్తుంటే లిఫ్ట్లో నాతో పాటు ఒకతను వచ్చాడు. నాతో పాటు వచ్చిన అతను మోహన్ గారింట్లోకి వెళ్లడం నేను చూశాను. పది నిమిషాల తర్వాత మోహన్ గారు ఏవో గిఫ్ట్స్ తీసుకొని లోపలికి వెళ్లడం నేను చూశాను. అందరికన్నా లాస్ట్లో ఆ కళ్ళు లేని అబ్బాయి, అదే ఆ పియానో ప్లేయర్ ఉన్నాడే, అతను వెళ్లడం చూశాను. ఆ
ముందు పియానో ప్లేయర్ వచ్చాడు, ఆ తర్వాతే మోహన్ గారు ఇంట్లోకి వచ్చారు.
ఆహా, నో, నేను చెప్తున్నాను కదా, నాకు బాగా గుర్తు.
ఎలా ఉంటాడు అతను?
పొడుగ్గా, బలంగా, చిన్న గడ్డంతో బాడీ బిల్డర్లా ఉన్నాడు. అతన్ని మళ్ళీ చూస్తే ఖచ్చితంగా గుర్తుపట్టగలను. కావాలంటే సిమ్రాన్ అడిగి చూడండి.
సరే,
ఆ, క్యాజువల్గా అడగండి.
ఓకే.
ఆ.
ఈ పాట అంటే మా డాడ్కి చాలా ఇష్టం. నాకు నేర్పిస్తారా?
యా, తప్పకుండా.
బై the way, మా ఎన్జిఓ సిటీలో బెస్ట్ హాస్పిటల్స్తో కనెక్ట్ అయి ఉంది. మీరు ఒకసారి చెక్ చేయించుకుంటే మళ్ళీ చూపొచ్చే ఛాన్స్ ఉండొచ్చేమో కదా.
పర్లేదండి, ఇప్పుడు అంత ఇంపార్టెంట్ ఏం కాదు.
ఇంకొకరా? ఆ రోజు మా హస్బెండ్ తప్ప ఇంకెవరూ రాలేదే.
మరి ఆ పెద్ద ఆవిడ అలా చెప్పింది ఏంటండి?
ఆ, ఆ, బహుశా ఆవిడ లాస్ట్ వీక్ గురించి చెప్పుండొచ్చేమో. Last week pizza delivery boy వచ్చాడు, దాని తర్వాత మోహన్ వచ్చాడు. మిస్సెస్ డిసూజాకి వయసు అయిపోతుంది కదా, అందుకే కన్ఫ్యూజ్ అయి ఉంటుంది. మీరు ఆవిడ గురించి పెద్ద పట్టించుకోకండి.
మోహన్ గారి మర్డర్ కేసు గురించి రోజు పోలీస్ స్టేషన్కి ఒక టెన్ ఫ్రాంక్ కాల్స్ వస్తున్నాయి సార్. నిన్నైతే ఒకడు మీరే ఆ మర్డర్ చేసి బాడీని తీసుకెళ్లి బ్రిడ్జి దగ్గర పడేశాడు అన్నాడు సార్.
అరే మెల్లగా బాబీ.
మేము నమ్మలేదు మేడం.
అయినా మా ఆయనంటే అందరికీ కుళ్ళు, ఎక్కడ ప్రమోషన్ వచ్చేస్తుందేమోనని చచ్చిపోతున్నారు అందరూ. అవును, ఆ కేసుకి సంబంధించి మొన్న ఎవరినో పట్టుకున్నారంట కదా, న్యూస్ పేపర్లో చదివాను.
ఆ పట్టుకున్నాంలే మేడం, వాడిని ఎంత కొట్టినా అసలు ఏం చెప్పట్లేదు సార్. ఎలాగైనా సరే వాడితో నిజంగా ఎక్కిస్తారు కదా సార్?
చూడు బాబీ, ఇందులో నేను ఇంటర్ఫియర్ అవుతున్నానని అనుకోకపోతే ఒక విషయం చెప్పనా? మీరు ఆ సిమ్రన్ గురించి కూడా ఆలోచించాలి. ఆవిడ అసలు ఆ ముసలోడు మోహన్ని పెళ్ళెందుకు చేసుకున్నట్టు? ఏజ్ డిఫరెన్స్ ఒక పది పదిహేను ఏళ్ళు ఉంటుందా? పైగా లవ్ మ్యారేజ్.
డబ్బు కోసం మేడం.
అది ఉండొచ్చు, కానీ మిగతా అవసరాల పరిస్థితి ఏంటా అని. లైక్ you know, ఖచ్చితంగా ఆవిడకి లవర్ ఉండే ఉంటాడు.
మీరు చెప్తుంటే నాకు కూడా ఏదో అనుమానంగా ఉంది మేడం. సేమ్ ఇదే మ్యాటర్ స్కూల్ ప్రిన్సిపాల్ డిసోజా గారు కూడా చెప్పారు.
డిసోజా ఎవరు?
ఆ, డిసోజా అని మోహన్ గారి ఇంటి ఎదురుగానే ఉంటుంది సార్. ఆ రోజు ఎవరో మూడో వ్యక్తి మోహన్ గారి ఇంటికి వచ్చారని ఆవిడ ఖచ్చితంగా చెప్తుంది. మళ్ళీ చూస్తే గ్యారంటీ గుర్తుపడతాను కూడా అంటుంది సార్.
మరి ఇంకే, అతను ఎలా ఉంటాడో ఒకసారి స్కెచ్ చేయించచ్చు కదా.
ఆ.
చూడు బాబీ, ఇది హై ప్రొఫైల్ కేస్. దీన్ని కానీ మీరు సాల్వ్ చేయగలిగితే నీకు నీ టీంకి ఖచ్చితంగా ప్రమోషన్ వస్తుంది. ఆలోచించు.
ఆ, సార్, ఆవిడ ఒకసారి స్టేషన్కి రమ్మని చెప్పమంటారు sir?
Super idea.
Senior citizen కదా, ఆవిడ్ని స్టేషన్కి పిలవటం కరెక్ట్ కాదు. మనమే ఆవిడింటికి వెళ్దాం.
Okay sir.
వాష్రూమ్కి వెళ్ళొస్తాను.
అరే బాబీ, ఎగ్స్ తినలేదేంటి? రోజు ప్రోటీన్ కోసం పదహారు గుడ్లు తింటారు ఆయన.
మ్మ్హ.
అవే ఆయన ఎనర్జీకి secret.
Arun,
Sophie, is everything okay?
not okay Arun. మొన్నేమో చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయావు. రెండు రోజుల నుంచి మన ఇద్దరి మధ్య అసలు పరిచయం లేనట్టు స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తున్నావు. ఏం జరుగుతుంది అరుణ్?
నువ్వు అనుకుంటున్నట్టు ఏం లేదు సోఫీ. మోహన్ గారి కూతురికి పియానో నేర్పించడానికి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. వచ్చాక కలుద్దామా?
సరే, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో అరుణ్. ఆ రోజు నైట్ మన ఇద్దరి మధ్య జరిగింది నీ మీద సింపతి ఉండో లేక క్యాజువల్గానో జరిగింది కాదు. నీకు అర్థమవుతుందా? సరే, నీ పనయ్యాక ఫోన్ చేయి.
ఓకే.
పవిత్ర, హెడేక్గా ఉంది, కొంచెం మెడికల్ షాప్కి వెళ్ళి పెయిన్ బామ్ తీసుకొస్తావా?
సరే అండి.
Thank you. బాగా తలనొప్పిగా ఉంది, మీ దగ్గర ఏదైనా మెడిసిన్ ఉందా?
ఆ, తీసుకొస్తాను. సిమ్రన్, ఆ, సిమ్రన్, సిమ్రన్, ఏమైందమ్మా? నిన్నే అడుగుతోంది, ఇటు చూడు. సిమ్రన్, సిమ్రన్.
అపార్ట్మెంట్లో వాటర్ ప్రాబ్లం ఏమన్నా ఉందా?
అలాంటిదేం లేదు sir, twenty four hours water supply ఉంది. ఎలా sir?
Okay, thank you.
Sir, ఈ గ్లాసెస్ ఆమె ఫ్లాట్ ముందు దొరికాయి. ఇవి దొరికిన చోట తేమగా ఉంది. బహుశా నాకు తెలిసి ఆమె కాలు జారి కింద పడి ఉండొచ్చు.
మోహన్ గారి మర్డర్ కేసులో మనం ఈవిడే కదా క్వశ్చన్ చేయాలనుకుంది.
Yes sir.
Missus D'Souza నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, చాలా మంచి ఆవిడ. It's really sad.
Pavitra, ఇక్కడ ఏం చేస్తున్నావు? పూజకి టైం అవుతుంది, పద.
Okay, bye Arun.
Okay Sophie, నీతో అర్జెంట్గా మాట్లాడాలి. యా, రూమ్లో ఉన్నాను. Okay bye. రాణి. ఎవరు?
లోపలికి రావచ్చా?
Oh Simran ma'am, please come in.
ఏంటి చెప్ప పెట్టకుండానే వచ్చేసావు? నేను పవిత్ర నీకోసం అపార్ట్మెంట్ మొత్తం వెతికాం. మోహన్ ఆత్మ శాంతించాలని పూజ చేయించాం. ఎదిగో ప్రసాదం.
కూర్చోండి మ్యామ్.
యా, యాక్చువల్గా నీకు thanks చెప్పడానికి వచ్చాను అరుణ్. నీ వల్లే పవిత్ర మోహన్ చనిపోయారనే షాక్ నుంచి మెల్లమెల్లగా బయటపడుతోంది. Thank you very much.
అయ్యో పర్లేదు ma'am. Ma'am coffee?
Yeah sure.